నమస్తే అండి. మహానాడు వేదిక పైన మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అసలు దాని గురించి ప్రస్తావన లేదు, సందర్భము కూడా లేకుండానే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని. ఈవేళ యూపీఐ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా, లావాదేవీలన్నీ కూడా ఆన్లైన్లో జరుగుతున్నాయి, పెద్ద నోట్లు ఉండకూడదు, ఉంటే కరప్షన్ జరగవచ్చు అన్నటువంటిది. మరి గతంలో కూడా పెద్ద నోట్లు రద్దు విషయమై ఒక సంస్థ వాళ్ళు వచ్చి ఆయన్ని అడిగితే దాని గురించి ఆయన మాట్లాడారు. ఆ తర్వాత దాని ప్రస్తావనే లేదు. మోడీ గారు వచ్చాక పెద్ద నోట్లు రద్దు చేయడం జరిగింది, నేనే ఆ సలహా మోడీ గారికి ఇచ్చానని చెప్పుకున్నారు. మరి గతంలో ఇదంతా జరిగింది. ఇప్పుడు ఐదు వందల రూపాయల నోట్లకు సంబంధించి నిర్మలా సీతారామన్ గారు నిన్నను మాట్లాడారు. అలాగే నిన్నటి నుంచి ఈ ప్రస్తావన అంతా జరుగుతుంది. ఐదు వందల రూపాయల నోట్లు దశల వారీగా తగ్గిపోతాయి అంటూ ఇంకోవైపు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చింది. ఐదు వందల రూపాయల నోట్లు పక్కన పెట్టేసి ఇకపైన ఏటీఎంలలో కూడా నిదానంగా తగ్గించి రెండు వందలు వంద రూపాయల నోట్లు ఉండేలా చూడాలని, ఎవరైనా పబ్లిక్ ఐదు వందల రూపాయల నోట్లు ఇస్తే వాటిని తీసుకొని వారికి రెండు వందలు వంద రూపాయల నోట్లు ఇచ్చేలా చూడాలని, అలాగే ఐదు వందల రూపాయల నోట్లు ఇకపై బ్యాంకులు పబ్లిక్కి డిస్పాచ్ చేయకుండా దశలవారీగా దీన్ని అమలు చేయాలని, ఈ సంవత్సరం సెప్టెంబర్ కల్లా మూడొంతులు అమలు పరచాలని, పూర్తి చేయాలని, అలాగే వచ్చే ఏడాది మార్చి నాటికి చలామణిలో ఐదు వందల నోట్లు లేకుండా చేయాలని, దశలవారీగా దీన్ని అమలుపరచాలని ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రచారాన్ని నిన్న ప్రారంభమైంది ఈ ప్రచారం. మరి కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మహానాడులో సందర్భం కాకపోయినా ఈ సబ్జెక్టు గురించి మాట్లాడడం, మరి బాబుగారు కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం తెలిసి అన్నారా? మరి గతంలో ఎలా జరిగిందో ఇప్పుడు మళ్ళీ నాయకులందరూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెద్ద నోట్లను మార్పిడి చేసుకునేలాగా, అయితే అంతకుముందు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల నోట్లు మార్పిడి చేశారు. ఇప్పుడు ఏం జరుగుద్దో చూడాలి మరి. నమస్తే.